సెప్టెంబర్ 17న కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ విమోచన దినోత్సవం ఎందుకు నిర్వహించడం లేదో సమాధానం చెప్పాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ డిమాండ్ చేశారు. తెలంగాణ విమోచన దినోత్సవాల్లో భాగంగా సికింద్రాబాద్లోని పరేడ్ మైదానంలో సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి హాజరైన రాజ్యసభ ఎంపీ డాక్టర్ లక్ష్మణ్తో పాటు పలువురు నేతలతో కలిసి ఫోటో ఎగ్జిబిషన్ను బండి సంజయ్ తిలకించారు. అనంతరం వారితో కలిసి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం చెప్పిన తర్వాతే ఉత్సవాలు నిర్వహిస్తున్నామని అన్నారు. తెలంగాణ విమోచన దినోత్సవాలపై కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, లేనప్పుడు మరో మాట మాట్లాడుతుందని బండి సంజయ్ విమర్శించారు.
మరి వాళ్ళు ఎందుకు చేస్తలేరే? వాళ్ళే అన్ని వీకి అన్ని వాళ్ళే ఓడి వీకిరు, వాళ్ళే ఓడించారు కదా. మరి తెలంగాణ విమోచన దినోత్సవం ఎందుకు చేస్తలేరు? సర్దార్ పటేల్ ఫోటో పట్టుకుని ఎందుకు తిరుగుతలేరు? ఇన్ని రోజులు 17 సెప్టెంబర్ రోజు ఏ రోజైనా ఈ 10 సంవత్సరాలు సార్ గతం వదిలిపెట్టండి, అలా వాళ్ళు 50 సంవత్సరాలు 70 సంవత్సరాల దేశానికి స్వాతంత్రం వచ్చి 50 సంవత్సరాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వాళ్ళే పాలించారు. ఏ రోజన్నా తెలంగాణ గురించి కానీ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ఎందుకు మాట్లాడలే వాళ్ళు? నిజాం మెడల్ వంచి సర్దార్ పటేల్ తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ విముక్తి కలిగించిందని చెప్పి ఏ రోజన్నా ఎందుకు చెప్పుకోలే?